నేల కొరకు నేల మీద జరిగిన రక్తపాతాలెన్నో. భూమి కోసం, భుక్తి కోసం ఎందరో బలయ్యారు. పాలకులు మారినా, తరాలు మారినా ఏదో ఒక రూపంలో భూ పోరాటాలు జరుగుతూనే ఉన్నాయి, జరుగుతూనే ఉంటాయి. భూమి అంటే ఆస్తి ఒకటే కాదు, సామాజిక హోదా కూడా. సమాజంలో భూ యజమానులకే గుర్తింపు ఉంటుంది. అందుకే గుంట జాగా అయినా సంపాదించుకోవాలని జనం తమ జీవితాలను ధారపోస్తారు. భూ హక్కును కాపాడుకునేందుకు జీవితాంతం పోరాటం చేస్తారు. అలాంటి భూమి హక్కు తెలంగాణలో ప్రమాదంలో పడింది. ధరణి పుణ్యమా అని రైతుల నుంచి భూములు హామ్ ఫట్ అయ్యాయి. ఆ తప్పులను సరిదిద్దే పనిలో పడింది తెలంగాణ ప్రభుత్వం. భూభారతి బిల్లును తెలంగాణ అసెంబ్లీలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రవేశపెట్టారు. భూ హక్కుల పరిరక్షణే ధ్యేయంగా రెండు వేల ఇరవై నాలుగు ఆర్ఓఆర్ భూభారతి చట్టాన్ని రూపొందించామన్నారు. కొండనాలుగుకు మందేస్తే ఉన్న నాలుగు ఊడిందన్నట్టు ధరణి పోర్టల్తో లెక్కలేనన్ని ఇబ్బందులు ఎదురయ్యాయని గుర్తు చేశారు పొంగులేటి. ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీను పూర్తిగా ప్రక్షాళన చేసి భూభారతి బిల్లును రూపొందించామన్నారు. పద్దెనిమిది రాష్ట్రాల్లోని ఆర్ఓఆర్లను అధ్యయనం చేసి ఉత్తమ విధానాలను క్షుణ్ణంగా పరిశీలించి వాటిని పొందుపరిచామన్నారు Ponguleti. Six modules eleven columns Bhubharati ప్రత్యేకతలు. అలాగే గత ప్రభుత్వం కొన్ని వివరాలను బహిర్గతం కాకుండా లాకర్స్లో బంధించింది. ఇప్పుడు భూభారతితో ఎవరైనా ఎక్కడి నుంచైనా చూసుకునేలా వీలు కల్పిస్తోంది. రెండు వేల పద్నాలుగు ముందు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల దగ్గర ఉన్న ప్రభుత్వ భూముల జాబితాలోని రెవెన్యూ, ఎండోమెంట్, వక్ఫ్, భూదాన్, ఫారెస్ట్ తదితర భూముల వివరాలను ధరణిలోని డేటాతో పోల్చి చూసి అన్యాక్రాంతమైన భూముల వివరాలను బహిర్గతం చేస్తామన్నారు మంత్రి పొంగులేటి. నిజానికి రెవెన్యూ సంస్కరణల్లో భాగంగా రెండు వేల పద్దెనిమిదిలో ప్రక్షాళన చేశారు. అయితే లోపాలను సవరించకుండా పాత పాస్ పుస్తకాల స్థానంలో పాస్పోర్టు లాంటి కొత్త పాస్ పుస్తకాలు ఇవ్వడం మినహా లోపాలను సవరించలేదు. క్షేత్రస్థాయి వాస్తవాలతో నిమిత్తం లేకుండా భూ రికార్డ్స్ను రూపొందించారు. తప్పులను సవరించకుండానే నాటి కేసీఆర్ ప్రభుత్వం తప్పు మీద తప్పు చేసింది. పాస్బుక్కుల చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెక్షన్ ఇరవై ఆరును రద్దు చేయడం ద్వారా అనుభవదారు కాలం ఎత్తేసింది. దీంతో లక్షల మంది రైతులు తమ భూ హక్కులను కోల్పోయారు. అలాగే అవినీతి అక్రమాల పేరుతో క్షేత్రస్థాయి వీఆర్ఏ, వీఆర్ఓ వ్యవస్థలను రద్దు చేసింది. బీఆర్ఎస్ హయాంలో తీసుకొచ్చిన ధరణి తప్పుల తడగ్గా మారింది. ధరణి తెచ్చిన ఉద్దేశాలు, లక్ష్యాలు నీరుగారిపోయాయి. ప్రభుత్వంలో పారదర్శకత, సామర్థ్యాన్ని పెంచడంతో పాటు భూమి రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్లు, ఆస్తుల బదిలీల్లో జవాబుదారితనం, సురక్షితమైన ఇబ్బంది లేకుండా ప్రజలకు సేవలను అందించడం ధరణి పోర్టల్ లక్ష్యం. కానీ ధరణి దారితప్పింది. నిపుణుల సలహాలు స్వీకరించకపోవడం, మొండిగా వ్యవహరించడం, ఒంటెత్తు పోకడలు పెను సమస్యలను తెచ్చిపెట్టాయి.
తెలంగాణ ప్రజానీకమంతా తమ ఇళ్లు, ఆస్తి పత్రాల కోసం రోజుల తరబడి ఇంటర్నెట్ సెంటర్లు, అధికారులు, ధరణి బ్రోకర్ల చుట్టూ తిరగాల్సి వచ్చింది. వ్యవసాయ పనులు మాని ధరణి పనుల కోసం నెలల తరబడి తిరిగిన ప్రజలు కోకొల్లలు. టెక్నాలజీ పేరుతో సామాన్యులను వేధించి ఉన్న రికార్డ్స్ను మరింత వక్రీకరించి సామాన్యుల ఆస్తులతో చెలగాటమాడిందని విపక్షాలు మండిపడ్డాయి. వ్యవసాయవేత్తలు, ఆర్థికవేత్తలు, ప్రభుత్వ ఉన్నతాధికారులు గగ్గోలు పెట్టినా నాటి ముఖ్యమంత్రి పట్టించుకోలేదని మండిపడ్డారు హస్తం లీడర్లు. రైట్, భూభారతి నిజంగా ఇది ఎంతవరకు రైతులకు ఉపయోగకరం, భూ యజమానులకు ఎంతవరకు మేలు చేస్తుంది? దీనిపైనే ఇవాల్టి స్పెషల్ డిబేట్ డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు బీఆర్ఎస్ నేత వంటేరు ప్రతాప్ రెడ్డి గారు. నమస్కారం అండి. అలాగే మనకి స్టూడియోలో ఉన్నారు షేక్ అక్బర్ గారు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, అలాగే గూగి రియల్ ఎస్టేట్ సంస్థ అధినేత కూడా వారు. నెక్స్ట్ మనకి జూమ్లో జాయిన్ అవుతున్నారు ఆచారి గారు, బీజేపీ నేత, ఆరేపల్లి మోహన్ గారు కాంగ్రెస్ నుంచి, అలాగే సాగర్ గారు రైతు సంఘం నాయకులు. నమస్కారం అండి అందరికీ. రైట్, మోహన్ గారు ముందు మీతోనే స్టార్ట్ చేస్తాను.
చెప్పండి.
మోహన్ గారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క పాదయాత్రలు చేసేటప్పుడు ఈ ధరణిని అరేబియా సముద్రంలో కలుపుతాము అని ఇచ్చినటువంటి మాట ప్రకారమే నిజంగానే ధరణిని పక్కన పెట్టేసి కొత్తగా భూభారతి అని చెప్పేసి ఒక బిల్లుని తీసుకొచ్చారు. ఈ భూభారతి అనేది నిజంగా ప్రత్యామ్నాయమా, లేకపోతే ఇది పాత సీసాలో కొత్త సారా లాగానా, ఎలా ఉండబోతోంది?
లేదమ్మా, ఒకటి మాత్రం వాస్తవం, భూభారతి ద్వారా పాత సమస్యలు రాకుండా ఏదైతే ధరణిలో జరిగిన తప్పుల తడకలను అధిగమించే విధంగా ఈ చట్టం ఉంటుందని భావిస్తా ఉన్నాము. ఆ విధంగానే ప్రవేశపెట్టిండ్రని ప్రజలందరూ భావిస్తున్నారు, నాయకులందరూ భావిస్తా ఉన్నారు. కాబట్టి ధరణిలో ఏమేమి లోపాలు జరిగినాయని చెప్తే మాత్రం అది ఒక నెలలు చెప్పచ్చు, సంవత్సరాలు చెప్పచ్చు. ఒకటే ఒక ఉదాహరణ చెప్తామా, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో చాలా మంది దళితులకు భూములు ఇచ్చారు. ఆ భూముల ప్రకారంగా కొంతమందికి పాస్బుక్లు వచ్చినాయి, కొంతమందికి రాలే, కొంతమంది కాస్తు చేసుకుంటా ఉన్నారు. కానీ టిఆర్ఎస్ ప్రభుత్వం అధికారంకి వచ్చినాక ధరణి అనే ఒక పోర్టల్ పెట్టడం ద్వారా ధరణి ద్వారా దళితులకు సంబంధించిన భూములన్నీ రికార్డు ప్రకారం ఎగిరిపోయి ప్రభుత్వ భూములని వచ్చినాయమ్మా. ప్రభుత్వ భూములని రికార్డుకి వచ్చినాయి. ప్రభుత్వ భూములు వచ్చినాక ఏం చేసారు కలెక్టర్, ఎంఆర్ఓలు, ఎండిఓలు వీళ్ళంతా ఇలా గ్రామాలలో శ్మశాన వాటికలు కట్టినాయి కానీ, లేదా ఆట స్థలాలు కానీ, రైతు వేదికలు కానీ, ఇలా గ్రామాలలో కొన్ని ప్రభుత్వ కార్యక్రమాలు జరిగినాయంటే అది దళితుల భూములలోనే ప్రభుత్వము ఈ ధరణి ద్వారా దోసుకొని ప్రభుత్వ పథకాలను అమలు చేసింది అనేది ఇది నిదర్శనం. మీరు ఏ గ్రామంలో అడగండి, ఒక రైతు వేదిక ఉన్నదంటే సర్కారు భూమి అంటే అరే ఇది మేము వెనకటి నుంచి మేమే దున్నుకుంటున్నామండి దళితులము, మాకు ఇందిరాగాంధీ పట్టా ఇచ్చింది, ఇవి కాగితాలు ఉన్నాయంటే ఆ కాగితాలు చెల్లే ధరణి ప్రకారం అది సర్కారు అని వచ్చింది అని చెప్పి దాదాపు కొన్ని లక్షల ఎకరాల భూమి దళితులది ధరణి ద్వారా దళితులకు కాకుండా చేసిన గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. ఈ ధరణి ద్వారా లాభం జరిగింది ఎవరికి అంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ కొన్ని భూములను ఇలాగా లాక్కొని అమ్ముకున్నారనేది వాస్తవం. అది రంగారెడ్డి జిల్లాలో కావచ్చు, హైదరాబాద్ పరిసరాలలో కావచ్చు, మేడిచెల్లో కూడా కావచ్చు. మేడిచెల్లో కూడా మా బంధువులు ఉన్నారు. వాళ్ళ భూమి అంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి భూమి వాళ్ళదే. మూడు ఎకరాలు ఉంటే ఆ మూడు ఎకరాల భూమి ధరణి వచ్చినాక మీది కాదని అంటే పాపం కలెక్టర్ ఆఫీసు, ఆర్డీఓ ఆఫీసు, నేనే ఒకరోజు సిఎల్ఆర్కి పోయినా. అంటే సిఎల్ఆర్ అంటే ఇప్పుడు మేము చేరాలి ధరణి ప్రకారం టైం పడుతుంది, టైం పడుతుంది అంటే దాదాపు ఆరు సంవత్సరాలు టైం పట్టినా అది సవరణ జరిగేది.
Right.
ఇంతలో ఏమైంది, ఆ భూమి ఎవరైతే ఓనర్ వెనకట ఉండేనో ఆయన పేరట వస్తే ఆయన ద్వారా ఈ కేసీఆర్ కి సంబంధించిన చుట్టాల ఆ భూమిని తక్కువ ధర కొనుక్కున్నారు. అంటే మొదలు కొనుక్కున్న దళితులు ఎవరైతే ఉన్నారో nineteen fifty four fifty six మధ్యలో వాళ్ళు ఎగిరిపోయిండ్రు. అంటే ఈ రకంగా చాలా భూములు ప్రభుత్వం యొక్క ధరణి ద్వారా చాలా మంది నోర్లు కొట్టిండ్రు, చాలా మందికి నష్టం జరిగింది. ఈ భూముల విషయానికి వస్తే దళితులకు జరిగిన నష్టం ధరణి ద్వారా ఈ రాష్ట్రంలో ఎవ్వరికి జరగాలి. ఒక్కటే కాదు, రంగారెడ్డి నుంచి మొదలు పెడితే ఈ తెలంగాణ జిల్లాలలో దళితుల భూములు అన్యాక్రాంతం ధరణి ద్వారానే జరిగినాయి.
Right.
ధరణి ద్వారానే దళితుల భూములు ప్రభుత్వ భూములని తీసుకొని ఎన్నో కార్యక్రమాలు చేసింది ఈ ధరణి ద్వారా జరిగింది, కేసీఆర్ ప్రభుత్వం చేసింది.
Okay.
నేను అడుగుతా ఉన్నాను, ఒకసారి ప్రభుత్వం దళితులకు ఇచ్చిన భూమిని సర్కారు భూమి దళితులకు ఇచ్చింది, మళ్ళా సర్కారు అనగానే తీసుకొని ఇంకో దానికి కన్వర్జేషన్ చేసే అధికారం ప్రభుత్వానికి లేదు. కానీ ఈ యొక్క అహంకార పూరితమైన కేసీఆర్ పాలనలో దళితులు కూడా ఐక్యంగా ఉండి అడగలేకపోయారు, పోరాటం చేయలేకపోయారు. ఒకటి రెండు జాగాల్లో పోరాటం చేస్తే మరి ఆ కేసీఆర్ గారు చాలా మంది మీద కేసులు పెట్టారు. కేటీఆర్ అయితే చాలా మంది దళితులను పోలీస్ స్టేషన్లో వేసి కొట్టిపించిన సంఘటనలు ఉన్నాయి.
Right.
కాబట్టి నేనేమంటున్నా, ధరణిలో జరిగిన తప్పుల తడకలు సరిదిద్దే విధంగా కొత్త చట్టం ఉంటుందని భావిస్తా ఉన్నాను. పొంగులేటి శ్రీనివాస్ గారికి, రేవంత్ రెడ్డి గారికి, కేబినెట్ మంత్రులందరికీ నేను కోరేది ఏంటిదంటే, ధరణిలో జరిగిన తప్పులు జరగకుండా ఉండి ప్రజలకు న్యాయం జరగాలి. ఇప్పుడు సిక్స్ మాడ్యూల్స్ ట్వెల్వ్ కాలమ్స్ అని ఉన్నది. అంటే ఒకప్పుడు ఈ పదహారు కాలమ్స్ తోను కూడా పహానీ నకలు ఇచ్చేది. ఈ ధరణి వచ్చినాక పహానీ నకలు పోయింది. పహానీ నకలు పోతే నాటు వంటాడు కొనుక్కున్నా కొనుక్కున్న కాలంలో పట్టేదారులు ఆయన పేరు ఉంటుంది, కాస్తుల ఆరపల్లి అని పేరు ఉంటుంది.
Correct.
ధరణి వచ్చినాక కాస్తుల్లో పేరు నా దగ్గరిపోయింది, ఓనర్ పేరు ఉన్నది. ఓనర్ ఏం చేసిండు, ఆరపల్లి మోహన్కు నేను అమ్మలేదని ఆయన వేరేటోళ్ళకి అమ్మేసిండు.
నాదే అంటాడు. Yeah.
ఇట్లా లక్షల ఎకరాలు భూభాగోతం జరిగి ఈ దందాలల్లా కేసీఆర్ యొక్క అనుయాయులు, BRS ఇన్వాల్వ్ అయి అమ్ముకున్నారు అనేది వాస్తవం.
Okay, right right మోహన్ గారు మళ్ళీ మాట్లాడతాను మీతో. Yeah right right okay Pratap Reddy గారు.
ఇది.